ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. జనవరి 30 నుండి మాఘమాసం ప్రారంభమైంది. ఈ మాఘమాసంలో చాలా పండుగలు వస్తాయి. అందులో అత్యంత పవిత్రమైన పండుగలు ఏమిటంటే సూర్య భగవానుడు జన్మించిన రథసప్తమి, శివరాత్రి. ఫిబ్రవరి 4వ తేదీన రథసప్తమి పండుగ వచ్చింది. మాఘమాసంలో శుక్లపక్ష సప్తమిని రథసప్తమి అని అంటారు. ఈ రోజున చేసే పూజలకు, కొన్ని శక్తివంతమైన పరిహారాలకు అఖండ రాజయోగం, సంతాన ప్రాప్తి, పెళ్లి యోగం, సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయి. ఇంతటి విశిష్ట కలిగిన రథసప్తమి రోజున ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలి, ఎలాంటి పరిహారాలు పాటించాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫిబ్రవరి 4 మంగళవారం రోజున రథసప్తమి పండుగ వచ్చింది. ఈ రోజునే సూర్య భగవానుడి మొదటి కిరణం భూమిపైన పడిందని పురాణాలు చెబుతున్నాయి. అందుకని ఈ రథసప్తమిని చాలా శుభప్రదంగా పరిగణిస్తారు. మీ జీవితంలో ఎలాంటి సమస్య ఉన్నా సరే అది వెంటనే తీరిపోవాలంటే రథసప్తమి రోజు ఇంట్లో పూజ చేసుకోండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. మాఘమాసంలో సంపదకు నిలయమైన లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి మాఘమాసంలో వచ్చే ఈ రథసప్తమి రోజున సూర్య భగవానుడిని, లక్ష్మీదేవిని పూజించడం వల్ల విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది. కనుక ఈ రథసప్తమి పండుగ రోజు ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చెయ్యండి. ఈ రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో చిక్కుడు ఆకులను వేసుకుని స్నానం చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. చిక్కుడు ఆకులు అందుబాటులో లేకపోతే నీటిలో కొంచెం గంగాజలమైనా వేసుకుని స్నానం చేయవచ్చు. ఇలా స్నానం చేసిన తరువాత ఒక చెంబు నిండా నీటిని తీసుకుని దాంట్లో ఒక ఎర్రటి పువ్వును వేసి సూర్యుడికి అర్ఘ్యం సమర్పించాలి. ఇలా చేస్తే ఆ సూర్య భగవానుడి అనుగ్రహం మీకు తప్పక లభిస్తుంది. అలాగే మీ మనసులోని కోరికలు త్వరగా నెరవేరాలంటే ఈ రథసప్తమి రోజున సూర్యుడిని చూస్తూ మీ కోరికను కోరుకొని సూర్యుడికి నమస్కారం చేసుకోండి. మీరు కోరుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అంతటి శక్తి ఈ రథసప్తమి పండుగకు ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజున ఉదయాన్నే మీ ఇంటి గుమ్మం ముందు రథం ముగ్గు వెయ్యాలి. రథం ముగ్గు ఉన్న ఇంటిపై సూర్యదేవుడి అనుగ్రహం ఉంటుంది. దీంతో మీకు అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ రథసప్తమి రోజున ఎరుపు రంగు వస్త్రాలను ధరించి పూజ చేస్తే చాలా మంచిది. ఈ రోజున ఎవరైతే ఎరుపు రంగు వస్త్రాలను ధరిస్తారో వారి జాతకంలో అదృష్టం పెరిగి పట్టిందల్లా బంగారం అవుతుందని పండితులు చెబుతున్నారు. అలాగే జీవితాంతం అదృష్టం మిమ్మల్ని అంటి పెట్టుకుని ఉంటుంది.
కాబట్టి ఈ రథసప్తమి రోజున ప్రతి ఒక్కరూ ఎర్రటి వస్త్రాలు ధరించండి. అలాగే సూర్యదేవుని ఆశీర్వాదాలు పొందండి. ఈ రోజున మీ ఇల్లంతా పసుపు నీళ్లను చల్లడం వల్ల మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి సంతోషంగా అడుగు పెడుతుంది. దీంతో మీకు 7 తరాలకు సరిపడా ఐశ్వర్యం లభిస్తుంది. ఈ రథసప్తమి రోజున చేసే పూజలకు కోటి జన్మల పుణ్యఫలం పొందవచ్చు. మీ పూజ గదిలో లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఒక పిండి దీపం వెలిగించి అమ్మవారికి నైవేద్యంగా పరమాన్నం సమర్పించి నమస్కారం చేసుకోండి. ఈ రోజున లక్ష్మీదేవిని పూజించడం వల్ల మీ ఇంటికి అదృష్టం కలిసి వస్తుంది. ఊహించలేనంత డబ్బు మీ ఇంటికి వస్తుంది. యాలకులు అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. కాబట్టి ఈ రథసప్తమి రోజున కర్పూరం పైన యాలకులను పెట్టి లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారికి వద్దన్నా ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ శక్తివంతమైన పరిహారాన్ని ఖచ్చితంగా పాటించండి. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. ముఖ్యంగా ఈ రథసప్తమి రోజున ఇంట్లో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఆవు పాలను పొంగించాలి. ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో పరమాన్నం తయారు చేసి లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించాలి. ఈ రథసప్తమి రోజున రావి చెట్టు దగ్గర శుభ్రం చేసి ఒక నెయ్యి దీపం వెలిగించి రావి చెట్టు చుట్టూ 108 ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి, పెళ్లి కాని వారికి మంచి సంబంధం కుదురుతుంది. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసేటప్పుడు పసుపు దారంను రావి చెట్టు చుట్టూ చుడుతూ ప్రదక్షిణలు చేయాలి. అప్పుడే మీకు ఫలితం దక్కుతుంది. అలాగే ఈ రోజున రావి చెట్టును ముట్టుకోవడం వల్ల జన్మ జన్మల పాపాలు తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. అలాగే ముక్కోటి దేవతల అనుగ్రహం మీకు లభిస్తుంది. ఎందుకంటే రావి చెట్టులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. తమలపాకులు డబ్బులను బాగా ఆకర్షిస్తాయి. కాబట్టి ఈ రథసప్తమి పండుగ రోజు ఒక తమలపాకు మీద గంధంతో స్వస్తిక్ గుర్తును వెయ్యండి. ఆ తమలపాకును మీ పూజ గదిలో పెట్టి దేవుడికి నమస్కారం చేసుకుని ఆ ఆకును మీ బీరువాలో డబ్బులు దాచే ప్రదేశంలో పెట్టండి. ఈ రథసప్తమి రోజున ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న డబ్బు రెట్టింపు అవుతుంది. అలాగే మీ ఇంటి ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. మీ జీవితంలో డబ్బు సమస్యలే ఉండవు. చాలా మంది ఇళ్లల్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఏ ఇంట్లో అయితే దరిద్ర దేవత ఉంటుందో అలాంటి వారి ఇంట్లో ఎల్లప్పుడూ కష్టాలే ఉంటాయి. కాబట్టి ఈ రోజున మీ ఇంటి గుమ్మం ముందు నిమ్మకాయలను కట్టుకోండి. ఇలా చెయ్యడం వల్ల మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి సంతోషంగా అడుగు పెడుతుంది. ఏ ఇంట్లో అయితే లక్ష్మీదేవి ఉంటుందో అలాంటి ఇళ్లల్లో ఎల్లప్పుడూ సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు ఉంటాయి. అలాగే ఈ రథసప్తమి రోజున సాయంత్రం 6 దాటిన తరువాత ఇంటి గుమ్మం ముందు 2 దీపాలను వెలిగించండి.
ఏ ఇంటి ముందు అయితే దీపాలు వెలుగుతూ ఉంటాయో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. దీంతో మీకు విపరీతమైన డబ్బును సంపాదించవచ్చు. అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ రథసప్తమి రోజున ఓం అంగారకాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఇలా చేస్తే అంగారకుడి అనుగ్రహంతో మీ అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. సూర్య భగవానుడి ఆశీర్వాదం ఉంటే ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉండవు. ముఖ్యంగా ఈ రోజున ఆదిత్య హృదయ స్తోత్రం చదివితే సూర్య భగవానుడి అనుగ్రహం కలిగి జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.